అంటే గింజ వేరయ్యి ఓన్లీ పల్ప్ నుంచి తీసిండే జ్యూసు. ఇది వచ్చేసి విత్తనము ప్లస్ పండు రెండు గ్రైండ్ అయ్యి దాని నుంచి తీసిన లిక్విడ్ అనమాట. ఇది ప్యూర్ జ్యూస్. ఇది రెండు కాన్సన్ట్రేట్ జ్యూసే. కానీ ఇది యూజ్ చేసేటప్పుడు ఒక మనిషి వచ్చేసి ఒకరు హాఫ్ బాటిలే తాగాలి, 100 ml. అంటే ఒక ఎక్కువ అనిపిస్తుంది అనమాట. కాన్సన్ట్రేట్ జ్యూస్ ఇది హెవీగా ఉంటుంది. సో వీళ్ళు ఓపెన్ చేసిన తర్వాత పాడైపోతుంది కాబట్టి ఫ్రిడ్జ్లోనే నిల్వ ఉంచుకోవాలి. ఇది అది నార్మల్ డోర్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రీజర్లో పెడితే గ్లాస్ బాటిల్ పగిలిపోతుంది. సో ఇది విత్తనము పండు రెండు మిక్స్ అయ్యి ఉండేది అనమాట. రెండు గ్రైండే దాని నుంచి తీసిండే జ్యూస్ ఇది. ఇది పల్ప్ జ్యూస్. సో ఈ జ్యూస్ని డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అద్భుతంగా పనిచేసింది. ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. సో దీనికే డిమాండ్ ఎక్కువ ఉంది ప్రస్తుతానికి. సో దీన్ని 5 రోజులు వాడుకోవాలి వాళ్ళు. అంటే 40-50 ml early morning empty stomach తోటి మౌత్ వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసులో, టీ గ్లాసులో కొంత జ్యూసు కొంత వాటర్ 30 to 50 పరిగడుపుకే తాగాలి.
అంటే పరిగడుపున తాగొద్దా అది?
ఇది మిగిలి అంటే ఒగరు ఎక్కువ ఉంటుంది, ఒగరుగా ఉంటుంది. సో డయాబెటీస్ మీద గుడ్ వర్కింగ్ చేస్తుంది ఇది. ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. సో ఇది తాగిన తర్వాత 1 అవర్ కాఫీ, టీ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏమి చేయకూడదు. ఆఫ్టర్ అయిన తర్వాత చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.
అంటే ఇది కేవలం డయాబెటీస్ పేషెంట్స్లకే ఈ జ్యూస్ ఉపయోగపడుతుందా?
సో ప్రధానంగా డయాబెటీస్ వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది. అయితే ఈ మధ్యలో దీని మీద రీసెర్చ్ జరిగింది, సైంటిస్ట్ కూడా చెప్పాడు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము క్యాన్సర్ కణాల మీద కూడా పోరాటం చేస్తుంది ఇది. సో మనకు టోటల్ ఆర్గాన్స్ అన్ని, బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని మంచిగా ఉంచుతుంది. సో బాడీ అంతా కంట్రోల్గా ఉంటుంది. మెడిసిన్గా చాలా వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఈ చెట్టు అంతా మొత్తం టోటల్ మెడిసిన్ ప్లాంట్ ఇది నేరేడు చెట్టు అనేది. సో దాంట్లో మనకి కొన్ని 16 years కింద నాటిన చెట్లు, కొన్ని మెడిసిన్ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చే పండ్లన్నీ పెద్ద సైజు, వైట్ పల్ప్ ఉంటుంది, మనది పెర్ఫ్యూల్ కలరు, కొద్ది మెడిసిన్ వాల్యూ గల చెట్లు ఉంటాయి, ఓల్డ్ చెట్లు ఇవి. సో ఇప్పుడు న్యూ అంతా కొత్త కొత్త రకాలు వచ్చాయి కాబట్టి అవి తినడానికి బాగుంటాయి, కానీ దాంట్లో మెడిసిన్ వాల్యూస్ తక్కువే ఉంటాయి. ఇది
అంటే మీరు చెప్పినట్టు విత్తనంతో పాటు ఆ గుజ్జును మిక్స్ చేసిన తర్వాత ఈ జ్యూస్ బయటకు వస్తుందా? అంటే మీరు రెండు రకాలుగా చెప్పారు ఇప్పుడు, ప్లస్ పండు.
విత్తనము పండునే క్రష్ చేసేస్తాం, మిషన్లో వేసి క్రష్ చేసి ఫిల్టర్ చేసిన తర్వాత జ్యూస్ను మాత్రం బయటికి తీసి దీంట్లో ఫిల్ చేస్తాము.
ఓకే.
ఇది 5 రోజులు వాడుకోవాలి వాళ్ళు. ఓపెన్ చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. ఇది కూడా బయట పెడితే పాడు.
అంటే గ్లాస్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనా, లేదా బాటిల్తో సహా?
ఇది మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మూత పెట్టడానికి రాదు మళ్ళీ, ఇది క్లోజ్ క్యాప్. సో ఇది వేరే మా కూల్ డ్రింక్స్ ప్లాస్టిక్ బాటిల్స్లో షిఫ్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి భద్రంగా. సో ఈ బాక్స్లో ఉన్నటువంటి మామూలుగా నార్మల్గా బయట పెట్టుకోవచ్చు వాళ్ళు. రూమ్ టెంపరేచర్లో పెడితే 12 months ఉంటుంది. సో వాళ్ళకి మూత ఓపెన్ చేస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా వాళ్ళ క్వాలిటీను ఇంకా లైఫ్ టైం ఎక్కువ పెరుగుతుంది.
ఫ్రిడ్జ్లో పెడితే 5 days ఉంది.
సో వాళ్ళకి ప్లేస్ లేకుంటే బయట నిలువ ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా మంచి క్వాలిటీ ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో డీప్ ఫ్రీజర్లో పెట్టకూడదు. ఐస్లో గట్టిగట్టి గ్లాస్ బాటిల్ పగిలిపోయే ఛాన్స్ పగిలిపోతుంది.
అంటే ఇందులో షుగర్ పర్సంటేజ్ ఎంత మేరకు ఉంటుంది? ఇందులో షుగర్ పర్సంటేజ్ ఎంత మేరకు ఉంటుంది?
రెండిట్లోనూ షుగర్ లెవెల్స్ 12-13 ఉంటుంది. అంటే న్యాచురల్గా పండు నుంచి వచ్చిన షుగర్ లెవెల్స్ మాత్రమే ఉంటుంది, 12-13 ఉంటుంది బ్రిక్స్లో. సో ఇది డైల్యూట్ చేసుకోవాలి కంపల్సరీ, ఒగురుగా ఉంటుంది. ఇది మాత్రం ఫ్లేవర్ ఉంటుంది, బాగా తీపి పులుపు ఒగురు ఉంటుంది.
ఫ్లేవర్ తీపిగా ఉంటుంది.
ఇది దీంట్లో వాళ్ళకి ఇష్టమైతే ఇది మిడిల్ మధ్యలో డే టైం డే అంతా
ఇది ఎప్పుడు తాగాలంటారు? ఇది ఎప్పుడు తాగాలంటారు? అంటే టిఫిన్ చేసిన తర్వాత తాగొచ్చా? టిఫిన్ చేసి
ఎప్పుడైనా before food 1 hour, after food 1 hour gap ఉండాలండి, ఇది మంచి వర్కింగ్ చేయాలంటే. సో డే టైం మీకు ఎప్పుడు వాళ్ళకు మనసుకు నచ్చినప్పుడు అప్పుడు ఫీలింగ్ కలిగినప్పుడు తాగొచ్చు ఇది.
ఓకే.
కానీ హాఫే తాగితే బాగుంటుంది, ఫుల్ తాగినా కూడా ఏమి కాదు. సో టూ టైమ్స్ తీసుకునేదో అట్లా చేస్తే బాగుంటుంది, ఎందుకంటే కాన్సన్ట్రేట్ జ్యూస్ ఇది, దీంట్లో ఏం మిక్సింగ్ లేదు.
ఓకే. ఎట్లా ఉందండి మార్కెటింగ్? ఎట్లా ఉంది మార్కెట్లో? ఎంత మేరకు మీరు ధర నిర్ణయించినారు?
సార్ ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు 40,000 చేశాను ఇప్పటికి. ఇప్పుడు దాదాపు 10,000 బాటిల్స్ అమ్మాను. సో ఒక బాటిల్ వచ్చేసి 120 రూపాయలు, ఇది కూడా 120 రూపాయలే విత్ ట్రాన్స్పోర్ట్ కలిపి.
ఓకే.
ఈ 25 ప్యాకింగ్ ఉందండి బాక్స్, ఇది 25 వస్తుంది సార్ ఇది బాక్స్లో, 5 × 5 25.
ఓకే.
ఈ బాక్స్ 3000 విత్ ట్రాన్స్పోర్ట్. ఏపీ తెలంగాణ వాళ్ళు కోరిన బస్ స్టేషన్కి కార్గో సర్వీస్ ద్వారా నేను పంపిస్తాను, వాళ్ళు అక్కడ తీసేసుకోవచ్చు, లిఫ్ట్ చేసుకోవచ్చు. సో ఇది హాఫ్ బాక్స్ అంటే కొంతమంది డబ్బు మాకు ఎక్కువ అవుతుంది, ఇది ఇంత పెట్టలేము అనుకునే వాళ్ళకి దీంట్లో కూడా 12 ప్యాకింగ్ కూడా ఉందండి ఇది. అంటే దీంట్లో వాళ్ళు ఏమి కోరితే రెండు మిక్స్ చేసి పంపిస్తాను. ఇవి ఎన్ని బాటిల్స్ కావాలి అన్ని రెండు సేమ్ రేటు సేమ్ క్వాంటిటీ, అంటే విత్ సీడ్ వితౌట్ సీడ్. వాళ్ళు అవే ఆరు అవే ఆరు కానీ మిక్స్ చేసి వాళ్ళు ఏం క్వాంటిటీ కావాలంటే ఆ క్వాంటిటీ పంపిస్తాను.
ఇప్పుడు ఆన్లైన్లో కూడా మీరు అవైలబుల్గా ఉందా అండి? ఆన్లైన్లో?
లేదు సార్, నేను రైతు, నాకు అంత నాలెడ్జ్ లేదు, జస్ట్ దీని మీదే మనము చేశాను.
అదేలేండి.
సో నేనే పండించాను, నేనే ప్రాసెస్ చేస్తాను, నేనే మార్కెటింగ్ చేస్తాను. మార్కెట్ కూడా ఎవరు ఇవ్వను, ఎవరికి లేదండి. నేనే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు ఫోన్ కాంటాక్ట్ అవుతే వాట్సాప్లో వాళ్ళు డీటెయిల్స్ పెడితే నేను పంపిస్తాను, అది ప్రైస్ లిస్ట్ అంతా.
మీరే అంతా? ఓకే.
సో వాళ్ళు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మారుతి ప్రసాద్ అని వేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టేసి వాళ్ళు ఎన్ని ఇంక్లూడ్ చేస్తే వాళ్ళు సీడ్ విత్ సీడ్ అన్ని వితౌట్ సీడ్ అని ఎన్ని బాటిల్స్ అనేది అయితే అవుతుంది సార్. ఇది వచ్చి ఈ బాక్స్ చిన్న బాక్స్ అయితే 1600 పడుతుంది, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా కలిపి.
ఓకే. అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు మార్కెటింగ్ చేస్తుంటారా?
వాళ్ళ ఆర్డర్స్ వాళ్ళు ఫోన్ చేస్తారు సార్, చేస్తే పంపిస్తాను సార్. లాస్ట్ ఇయర్ కూడా ఒక 10,000 చేశాను, ఇప్పుడు 10,000 సార్. దాదాపుగా ఇప్పుడు యూనిట్ బంద్ అయింది, మళ్ళీ నెక్స్ట్ సీజన్ జూన్ జూలైలోనే ఫ్రూట్స్ వచ్చేది, అప్పుడే స్టార్ట్ చేస్తాము.
అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది యూనిట్? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఎప్పుడు ఎండ్ అవుతుంది, అసలు ఏంటి సార్?
జూన్ మొదటి వారంలో స్టార్ట్ అవుతుంది, జూన్ 1 కంతా స్టార్ట్ అవుతుంది. జూలై ఫస్ట్ వీక్లో క్లోజ్, 10 కల్లా ఈ టైం కల్లా క్లోజ్ అయిపోతుంది సార్.
అంటే 2 మంత్స్ వస్తుందా సార్?
1.5 మంత్ దొరుకుతుంది మనకు.
1.5 మంత్.
ప్రాసెస్ మాత్రం 1 మంత్ బిలోనే నడుస్తుంది.